అన్ని బుక్స్ స్కూల్ పట్టుకెళ్ళావు కదా యామకేషు, ఏమేమి తెచ్చుకున్నావు ఏంటి నువ్వు? ఎంత వచ్చి, ఎన్ని కేజీస్ నీ books?
9 kgs.
9 kgs. ఎంత డబ్బులు?
90 rupees.
90 rupees. 10,000 రూపాయల బుక్స్ 90 రూపీస్ వచ్చాయి. ఏమేమి కొన్నావు చెప్పు నువ్వు నాకు.
First of all drawing book.
Drawing book తీసుకున్నావు, ఓకే. ఇంకా?
అంటే 3 pens.
3 pens.
Black pens, one blue pen.
Okay.
ఇంకా స్కెచెస్.
స్కెచెస్. స్కెచెస్. ఇంకా?
ఇంకా డూమ్స్ లో gum bottle.
Gum bottle Dooms company, okay.
ఇంకా గమ్ బాటిల్.
ఇంకో గమ్ బాటిల్, రెండు బాటిల్ కొన్నావు.
ఇంకా 2 sharpeners.
2 sharpeners.
1 eraser.
1 eraser.
ఇంకేమో Dooms crayons.
Crayons.
Tyre eraser.
Tyre eraser. అబ్బో, ధని ఏం కొనుక్కున్నా చూపి.
ఇంకా 1 పెన్సిల్.
1 పెన్సిల్ నీది. ధని ఏం కొన్నది?
ప్లాంక్.
ప్లాంక్. ఇంకా?
Lead pencil.
Lead pencil.
Scale.
Scale. ఏ దాని ఎన్ని కేజీలు వచ్చాయి?
7 kgs.
7. నీయి?
9.
వేలకు వేలు బుక్స్ ఎట్టు కొంటుంటే మీరేమో ఇలా 90 రూపాయలకి 100 రూపాయలకి వెళ్ళి ఏంటది?
వావ్.
వావ్, వావ్లోకి వెళ్ళి పెన్సిళ్ళు, ఎరేజర్లు, ప్యాడ్లు. వావ్ ప్రాజెక్ట్, okay.